నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారోత్సవం ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ హాజరయ్యారు. కార్యక్రమానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
మీ పేరు చెప్పుకోండి. అయినా నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు నెంబర్ మూడు వందల ఇరవై నాలుగు తేదీ రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు అనుసరించి ఈ దినము అనగా పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదున నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల మార్కెట్ల చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరులోని నియమ నిబంధనల మేరకు నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ పరిధిలోని రైతు సోదరులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి సేవ చేయగలవాడనని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము. Thank you.
నా అభినందనలు తెలియజేస్తున్నాను. మామూలుగా అయితే ఇది ఎండాకాలం ఉండాల్సింది, కానీ ఎంతో చక్కటి వాతావరణము, వర్షం పడుతూ ఉంది. ఇదొక శుభ సూచకము. రైతులకు మేలు జరిగేదానికి ఈ వర్షం అనేది చాలా మున్ జాగ్రత్తగా, వర్షం అనేది ప్రాణవాయువు లాంటిది. అలాంటి ఈ సందర్భంలో ఈ ప్రమాణ స్వీకారం జరగడం అనేది మనందరం కూడా ఆనందించదగ్గ విషయము. తెలుగుదేశం పార్టీ బలమే కార్యకర్తలు. అలాంటి కార్యకర్త అయిన హరిగారికి ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇయ్యడము, దాన్ని ఎన్నిక చేసిన ఫరూక్ గారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గతంలో కూడా వెంకటనారాయణ చౌదరి అని ఆయన మార్కెట్ యార్డ్ చైర్మన్గా చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళా సేమ్ సామాజిక వర్గమైన హరిగారికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను మొన్న చెప్పచ్చో చెప్పకూడదు అని మినీ మహానాడులో ఒక మాట్లాడాను.
ఏమని మాట్లాడినాను? ఇలాంటి మీటింగ్ కానీ ఏవైనా కానీ తెలుగుదేశం వాళ్ళు అప్పుడప్పుడు కలుస్తూ ఉంటే అనుబంధం ఏర్పడుతుంది అనే ఉద్దేశంతో మాట్లాడితే దానికి కూడా వేరే రకంగా చాలామంది నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను ముందే చెప్పాను మాట్లాడేటప్పుడు, ఇది అమ విమర్శ అనుకోవద్దు ఫిరోజ్ అని. ఇమ ఫిరోజ్ కూడా చాలా చక్కగా లేచి లేదన్నా అర్ధరాత్రి పన్నెండు గంటలు ఫోన్ వచ్చినా కూడా నేను సమాధానం చెప్తున్నానని చెప్పి చెప్పడం జరిగింది. నా ప్రధాన ఉద్దేశం ఏమంటే జాగ్రత్తగా ఉండండి, ఇంకా నాలుగేళ్ళ టైం ఉంది. ఒక్కొక్కసారి కలుస్తూ ఉంటే ఇట్లా వేదిక మీద ఒకరికొకరు పరిచయాలు అవుతారనే విషయం చెప్పాను. దానికి జాగ్రత్త పడమనే సూచన ఇచ్చాను. జాగ్రత్త పడకుంటే ప్రమాదము. ఇప్పుడు ఫరూక్ అన్నకు కానీ వాళ్ళ కుటుంబానికి కానీ ఉండే బలము మైనార్టీల బలం, దాన్ని మనం ఎవరం ఏం చేయలేము. ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళే ఉంటారు. ఏదైనా చెడగొట్టుకోవడం కానీ సరిగ్గా కార్యకర్తలకు కానీ పలకకుంటే వాళ్ళకు తెలియకుండానే అందరూ మంచిగా మాట్లాడుతూనే చాలా మంది పోటీలు ఉంటారు. ఇక్కడ రామచంద్రరావు ఉండొచ్చు, రేపు రేపు తులసిరెడ్డి ఉండొచ్చు, మాట్లాడిన ఏవి సుబ్బారెడ్డి ఉండొచ్చు. కాబట్టి బలం అనేది ఏముంది, మైనార్టీల బలం ఉంది. కొంత పాస్ మార్కులతో అయినా డిస్టెన్షన్ పోయే అవకాశం ఉంది వాళ్ళకు. కాబట్టి ఆ ఉద్దేశంతో చెప్పడం జరిగింది కానీ వేరే ఉద్దేశం కాదు. పార్టీ ఎవరిని నియమిస్తే వాళ్లకు.
నుంచి అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఇక ప్రమాణ స్వీకారము. శ్రీ గుంటపల్లి హరిబాబు అను నేను.
శ్రీ గుంటుపల్లి హరిబాబు అని నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు నెంబర్ మూడు వందల ఎనభై నాలుగు తేదీ రెండు ఆరు ఇరవై ఐదు అనుసరించి ఈ దినం అనగా పన్నెండు ఆరు ఇరవై ఐదున నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల మార్కెట్ల చట్టం ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఆరులోని రైతు సోదరులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి సేవ చేయగలవాడనని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఓకే ఓకే అట్లా నవ్వు కొంచెం ఇట్లా ఏయ్ ఇట్లా నువ్వు ఇట్లా ఇట్లా ఆ, తెలుగుదేశం అంతే మనది. Okay done. అయ్యా మర్చి.
బియ్యాల రంగప్రసాద్ అనే నేను.
దియాల రంగప్రసాద్ అని నేను
పేపర్ కింద పెట్టుకో, పేపర్ కింద పెట్టుకో.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఉత్తర్వులు నెంబర్ మూడు వందల ఎనభై నాలుగు తేదీ రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు అనుసరించి ఈ దినం అనగా పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదున నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశు గణనముల మార్కెట్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరులోని నియమ నిబంధనల మేరకు నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ పరిధిలోని రైతు సోదరులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి సేవ చేయగలవాడని మీ అందరి సమక్షంలో దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
స్వామి స్వామి.
ఏవి సుబ్బారెడ్డి గారు.
జైనబ్బి గారు, నాయక్ గారు, ఏవిఆర్ ప్రసాద్ గారు, మరి నూతనంగా ఎన్నుకోబడ్డ మిత్రులు నాగేశ్వరరావు యాదవ్ గారు మాకు డీసీఎంఎస్ చైర్మన్గా వారికి ఎన్నుకున్నందుకు వారికి, అదేవిధంగా మరి పెద్దలు యువకుడు హరి గారు, వారితో పాటు వారి బృందం దాదాపుగా వారి తండ్రి గారు ఉన్నప్పటి నుంచి నాకు సంబంధాలు ఉన్నాయి. వారి తండ్రి గారు కూడా మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో మాతో పాటు పనిచేసి ఆ రోజు కూడా బాగా సహకారం చేసి మరి వారి తండ్రి గారి కాలం వెళ్ళిపోయినారు. మరి వారు కూడా వారి తండ్రి బాటలు నడుస్తూ ఒక రైతుగా, రైతు బాంధవుడుగా ఈరోజు ఈ మార్కెట్ యార్డుకు అధ్యక్షుడిగా ఆయన ఎన్నుకోవడం జరిగింది. పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున వారి పేరు పేరు ప్రపోజ్ చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు వారి పేరును అభ్యర్థించి వారితో పాటు ఎవరైతే డైరెక్టర్లు ఉన్నారో వారందరికీ కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ఎందుకంటే చాలా కాలాతీతం అయిపోయింది. ఈరోజు సాయంత్రం మళ్ళీ ముఖ్యమంత్రి గారితో సమావేశ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ముందుగా చాలామందికి మాట్లాడే అవకాశం దక్కలేదు కాబట్టి మార్కెట్ యార్డ్ గురించి కొన్ని రెండు విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఏవి సుబ్బారెడ్డి గారు కూడా కొన్ని సూచనలు చేశారు, చెప్పారు. సూచనలు ఎప్పటికైనా రిసీవ్ చేసుకోవాలి, దాన్ని ఎప్పుడు కూడా కదిలించకూడదు. వారు చెప్పింది ఒక ఒక ఆలోచన చేయాలా ఆయన ఎందుకు అఫ్కోర్స్ జిల్లా కార్య కార్యక్రమాలు కానీ మన కార్యక్రమాలు కానీ కొంతవరకు ఉన్నాయి, పార్టీ కార్యక్రమాలు ఎక్కువగా ఉన్నాయి. పార్టీ కార్యక్రమం నిత్యం జరుగుతూనే ఉంది, ఒక సైకిల్గా మీరు చూస్తూ ఉన్నారు ప్రతిరోజు. కాబట్టి ఏదన్నా ఒకరు అడ్వైజ్ చేసినప్పుడు దాన్ని సహృదయత మనం స్వీకరించాల్సిన అవసరం ఉంది. దాని ఎందుకంటే చెప్పినవాడు మనవాడు, అవతల వాడు చెప్తే మనం ఎందుకు ఫాలో అవుతాం? అదేవిధంగా ఆయన ఇంకోటి పొగాకు రైతుల గురించి చెప్పారు. గతంలో కూడా జొన్న రైతుల గురించి వచ్చినప్పుడు కూడా సమస్యను నా దగ్గర తీసుకొస్తే ముఖ్యమంత్రి గారు మీరు మాట్లాడతారు కాబట్టి ముఖ్యమంత్రి దగ్గర మీరు రావాలని చెప్పినప్పుడు మీరు నేను ముఖ్యమంత్రి ఒక సెక్రటరియట్ నుంచి బయటికి పోతా ఉంటే ముఖ్యమంత్రి గారితో సార్ సమస్య ఉంది మీతో మాట్లాడాలంటే పాపం ముఖ్యమంత్రి గారు నిలబడి ఏం సమస్య అంటే సార్ అందరం వచ్చాము, ఇక్కడ ఎమ్మెల్యే శాసనసభ్యులు అందరం వచ్చాం కాబట్టి మీరు మాకు రైతు సమస్య ఉంది, రైతులలో దాదాపుగా మనకు జొన్నలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, కొన్ని వందల వేల టన్నులు ఉంది, రైతులు చాలా నిరుత్సాహం ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఆ ఆదేశాల ప్రకారమే మీకు ఈరోజు జొన్నలు కొన్నాం. జొన్నల రేటు కూడా మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క రూపాయలు ఇచ్చాం. ఎప్పుడు కూడా జొన్నలకు ఆ గిట్టుబాటు ధర రాలేదు. అదేవిధంగా ఆడ ఎవరు తప్పకుండా మాస్టర్ బంద్ చేయమనమ్మా, అది ఆఫ్ చేయమని. తర్వాత పొగాకు రైతుల గురించి ఈ పోయిన క్యాబినెట్ కాకుండా ఇంత ముందు ముందు క్యాబినెట్లోనే నా దగ్గర రైతులు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి మాట్లాడారు. సార్, పొగాకు రైతుల గురించి కూడా తమరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది, చాలా గొడవలు ఉన్నాయి. పొగాకు, మామిడి మామిడి ఎందుకంటే మనకు మార్చి చివరి వారం నుంచే మామిడి మా మనకు వడగాల్పులు వచ్చి వడ ఎక్కువగా వర్షాలు వచ్చి గాలులు వచ్చి మామిడి తో మామిడి తోటలు మామిడి అన్నీ రాలిపోయి పూత పూతతో సహా రాలిపోయింది. వాళ్ళని కూడా ఆదుకోవాలని చెప్పి చెప్పినప్పుడు తప్పకుండా మనం ఆదుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా నేను ఇవాళ స్టాప్ చేయమని అది ఆయన ఎవరో పోలీసులు పంపించి ఆ రకంగా వాళ్ళని కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మామిడి రైతులు చూస్తూ ఉన్నారు మీరు చెప్పినట్టుగా మనం. తర్వాత మార్కెట్ యార్డు మార్కెట్ యార్డు తులసిరెడ్డి గారు చెప్పడం జరిగింది. మార్కెట్ యార్డు ఇక్కడ ఏర్పాటు చేసినప్పుడు అప్పుడు ఉండేవారు ఎవరు లేరు. రంగప్రసాద్ బహుశా ఉన్నారు, బీజేపీ సేన ఉన్నాడు ఆ రోజుల్లో, రామచంద్రరావు గారు ఉండొచ్చు, ఆ రోజు వైఎస్ పార్టీ కూడా ఉన్నాడు, అప్పుడు నా భూమనాయుడు గారు ఉన్నారు. మార్కెట్ యార్డు నంద్యాలలో నైంటీ టూలో గొడవలు జరిగినప్పుడు మార్కెట్ యార్డ్ ఆడ నుంచి ఇక్కడ షిఫ్ట్ చేద్దామని ఈ ఇక్కడంతా ఎందుకు సేకరణ సేకరణ చేశామంటే ఆడ పాత మార్కెట్ యార్డ్ దగ్గర ఫ్లైఓవర్ వచ్చేసింది, లారీలు పోవడానికి ఇబ్బందికరంగా ఉంది, బండ్లు పోవని చెప్పి ఆలోచన చేసినప్పుడు ఇక్కడ ఇక్కడ ఈ స్థలాలన్నీ రైతులందరూ కూర్చోబెట్టుకొని రైతులతో మాట్లాడి ముందుగా ఈ ఈ మూల మీరే బహుశా ఇక్కడ మేమే నేనే మొదటగా ఇక్కడ వచ్చి మొత్తం రైతులతో అంతా కూర్చోబెట్టి టెంకాయ సంబంధించిన అంతా పాపం పూర్వం ఎక్కువ ఉండే చిన్న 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 చిన్నకారు రైతులు సన్నకారు అందరినీ కూర్చోబెట్టి ఆ రోజు మాట్లాడి ఈ మార్కెట్ యార్డ్ కోసం స్థలం సేకరణ చేయడం జరిగింది. ఈ స్థలం సేకరణ చేసిన తర్వాత ఏం చేద్దామంటే అక్కడ కూరగాయల మార్కెట్ వాళ్ళు ఇక్కడ పెట్టుకోండి మీరు బాగుంటుంది అని చెప్తే వాళ్ళ కూరగాయల మార్కెట్ ఉండే వాళ్ళు ఎవరు సస్యమని ఒప్పుకోలే, మేము మార్కెట్ యార్డ్ అక్కడ తప్ప నుంచి ఇక్కడికి రాము అని చెప్పి చెప్పేసి సరే కాలయాపన జరిగిపోయింది. తర్వాత మార్కెట్ యార్డును మనం శంకుస్థాపన చేశాం. నేను అయ్యప్పరెడ్డి గారు వచ్చారు బహుశా అనుకుంటా ఆ రోజుల్లో, ఇక్కడ పెద్ద మనుషులు చేసి చేశాం. రైతుల కోసం అని చెప్పి ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టించాం. రైతులైతే ఎవరైతే పంట పండించుకున్నారో వారు పంట పండించుకోవడానికి రైతులు మాట్లాడుకోవడానికి ఉండడానికి టాయిలెట్లు అన్ని చేయడానికి ఇక్కడ ఏర్పాటు చేశాం. ఏర్పాటు చేసిన తర్వాత కొట్టాల శివనారాయణ గారు ఉన్నారు, ఎక్కడికి వచ్చినాడో లేదు శివుడు నాకైతే తెలియదు, కానీ మొట్టమొదటిసారిగా ఆయన చైర్మన్ చేశాం. ఆయన ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, రైతులకు అన్నీ ఇన్నే ఏర్పాటు చేశాడు. రైతులు కూర్చోడానికి, మాట్లాడుకోవడానికి, ఉండడానికి, చేయడానికి అన్నీ ఇన్నే చేశారు. మళ్ళీ కాలక్రమేణా మనం రాజకీయాలు మారిపోయిన తర్వాత మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఏం చేశారో నేను చెప్పాల్సిన అవసరం లేదు, తులసిరెడ్డి గారు చెప్పారు. ఇంకా ఆవిడ సైతాన్లు అంతా దాన్ని ఆక్రమణ చేసుకున్నారు. ఈ సైతాన్లు ఏ రకంగా తరిమిస్తారు అని చెప్పి, కాబట్టి టైం అయిపోయింది. టైం అయిపోయిన తర్వాత కూడా ఇంకా కంటిన్యూ అవుతూ ఉన్నారు. మీరు పత్రికా ముఖంగా, టీవీ ముఖంగా అందరూ అందరూ చెప్పాము, అయ్యా ఇది ఖాళీ చేసేయండి, రైతులకు సంబంధించి రైతుల కోసం కట్టామని చెప్పి. లేకుంటే ఆయన చెప్పినట్టు ఏసి పడి కూడా పాపం అంతా మామూలుగా మార్కెట్ అయిపోయింది. ఇది కూడా ఒక సెంటర్ అయిపోయింది. కూరగాయల మార్కెట్ లాగా ఇది కూడా సెంటర్ అయింది. కావాలంటే బీదలకు ఇద్దాము. మీరు మీరేంటి ఎంత రేట్ ఇస్తున్నారు? రెండు వేల నాలుగు వందలు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక షాపుగా. షాప్ ఎంత పోతుందో నేను చెప్పాల్సిన అవసరం లే. ప్రత్యేకంగా మీకు అందరికీ నంద్యాల వాస్తవులు కాబట్టి మీకు అందరికీ బాగా తెలుసు. ఆ ఒక షాపు యాలం వేస్తే దాదాపు పదివేల రూపాయలు పై పై చిలికే పోతుంది. అటువంటి షాపులు మరి మీరు షాపులు రెండు గోడౌన్లు మళ్ళీ ఏ రేట్ ఇస్తున్నారు? మళ్ళీ మన ఇక్కడే మన శ్రీ హరి గారు ఉన్నారు, దాన్ని వెతికి తీసి మరి దీన్ని ఏ రకంగా చేయాలా, రైతులకు సంబంధించిన వారు, రైతులకు సంబంధించిన రైతులు, అదేవిధంగా రైతుల కోసం మాట్లాడుకోవడానికి ఒక హాల్ మీరు ఏర్పాటు చేసుకున్నారా? అవన్నీ రైతులు కావాలా? నంది సమైక్య అని చెప్పి ఏం చేసినారు? ఎవరున్నారా? ఎవరు రైతులు ఉన్నారా? ఎవరైనా కూర్చున్నారా? ఇప్పుడు డిస్కషన్ జరిగిందని మాట్లాడారా? ఈ సంవత్సరంలో ఏ విషయాలు జరగలేదు. కాబట్టి దాన్ని స్వాధీనం చేసుకొని రైతులకు మనం మనం అందజేయాల్సిన అవసరం ఉంది. రైతులు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ రైతులే ఉన్నారు ఇక్కడ, వారికి ఏర్పాటు చేయండి. మీరు ఏం బాడీ కూడా రావడం లేదు, ఇవ్వడం లేదు. కాబట్టి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. దీన్ని తీసుకొచ్చి ఎందుకు కట్టాము ఇక్కడ మనం ఊరి మధ్యలో ఉండాలని, దానికోసం ఇట్లా కాకపోతే నేను కలెక్టర్ ఆఫీస్ ప్రపోజ్ చేస్తానని చెప్పిన. మీరు దీన్ని సపరేట్గా లేకపోతే మీరు చెప్పే.